అలాగే మిస్సెస్ ఇక్కడ కనిపిస్తుంది CDS Anil Chauhan గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అనిల్ చౌహాన్ గారు తాజాగా చేసినటువంటి కామెంట్ ఏంటంటే, పాత తరం ఆయుధాలను ఉపయోగించుకుంటే యుద్ధం చేయలేము, పాత తరాన్ని నమ్ముకుంటే యుద్ధంలో ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి అనేటువంటి కామెంట్ చేశారు. Operation Sindoor సందర్భంగా కూడా సక్సెస్ అయ్యింది అది అని విదేశాల్లో ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో ఆ రోజు ఏం జరిగింది అనేది మిలిటరీలో ఉండేటువంటి కొంతమంది ఉన్నతాధికారులు ఒకటి రెండు సందర్భాల్లో బయటపెట్టారు. ఏంటి అది అంటే, Operation Sindoor 1.0 తడబాటు జరిగింది, కానీ నష్టం లేదు. యుద్ధ విమానాలు 1-2 కూలిపోయాయి భారతదేశానికి అనేటువంటి యాంగిల్లో లీక్లు ఇచ్చారు. అప్పటి వరకు ఏంటి, భారతదేశానికి సంబంధించినటువంటి జెట్ ఫ్లైట్లు ఏవి కూడా నష్టపోలేదు, జెట్ ఫ్లైట్లు Pakistan వాళ్ళయే నష్టపోయినాయి. టార్గెట్ చేసి అక్కడ ఉండేటువంటి ఉగ్రవాద స్థావరాలని పేల్చేశాము, అలాగే కరాచీలో ఉండేటువంటి ఎయిర్పోర్ట్ని, అలాగే Pakistan లో ఉండేటువంటి ఎయిర్ బేసెస్ని కొట్టేశాము Operation Sindoor 2.0లో అని చెప్పి చెప్పారు. అయితే ఆ సందర్భంగా Pakistan కూడా భారత ఆర్మీని అటాక్ చేసేదానికి ప్రయత్నం చేసింది. కొంత తడబాటు, కొంత నష్టం జరిగింది అనేటువంటి లీక్ భారత ఆర్మీ నుంచే ఉన్నతాధికారుల నుంచి రావడం జరిగింది. ఒకనొక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది అనిల్ చౌహాన్ గారే. అప్పటి వరకు ఏంటి, కించిత్ నష్టం లేకుండా Operation Sindoor 1.0, Operation Sindoor 2.0ని సక్సెస్ఫుల్గా భారత ఆర్మీ చేయగలిగింది అనేటువంటి ప్రచారం బాగా జరిగింది. దాదాపు 11 ప్రత్యేకమైన బృందాలతోటి విదేశాలకు పంపించి నరేంద్ర మోడీ గారు ప్రచారం కూడా చేయించారు. Operation Sindoor సక్సెస్ అయింది. దానికి కారణం స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి రక్షణ ఉత్పత్తులు, అలాగే రష్యా నుంచి కొనుగోలు చేసినటువంటి రక్షణ ఉత్పత్తుల కారణంగానే పైచేయిగా నిలవగలిగాము అనేటువంటిది బాగా ప్రచారం చేశారు. దీంతో చైనా రక్షణ ఉత్పత్తుల మార్కెట్, అమెరికా రక్షణ ఉత్పత్తుల మార్కెట్ మీద ప్రభావం పడింది. ఆ ప్రచారం జరుగుతున్నటువంటి క్రమంలో ఆల్ ఆఫ్ సడన్గా సీజ్ ఫైర్ అని చెప్పి ట్రంప్ చెప్పాడు తన ట్విట్టర్ ఖాతాలో, ఎక్స్ ఖాతాలో, ట్రూత్ అనేటువంటి ఖాతాలో ఆయన సీజ్ ఫైర్ని అనౌన్స్ చేశారు. ఆయన అనౌన్స్ చేసిన తర్వాత 24 అవర్స్కి సీజ్ ఫైర్ అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది.
సో ఇదంతా కూడా అమెరికాలో ఉన్నటువంటి ట్రంప్ నడిపిస్తున్నారు అనేటువంటి ప్రచారం బాగా జరిగింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అసలు పహల్గామ్ దాడి నరేంద్ర మోడీ గారికి తెలిసే జరిగింది అనేది ఖర్గే లాంటి వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు. కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు అయితే పహల్గామ్ దాడి జరుగుతుందని చెప్పి ముందే నరేంద్ర మోడీ గారికి తెలుసు, అయినప్పటికీ చర్యలు తీసుకోలేదు అని చెప్పి ఆరోపించారు. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరు, అసలు పహల్గామ్లో జరిగినటువంటి దాడి పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. ఆ దాడి జరిగిన తర్వాత నరేంద్ర మోడీ గారు వ్యవహరించినటువంటి తీరును కూడా విమర్శిస్తున్నారు. బీహార్లోకి వెళ్ళి ఆయన ప్రచారం చేశారు. ఆ దాడి జరిగిన తర్వాత మీటింగుల్లో పార్టిసిపేట్ చేశారు. అలా పార్టిసిపేట్ చేయించా? దాడి జరగగానే వెంటనే వచ్చి ఇమీడియట్గా ఏం చేయాలని ప్లాన్ చేయాలి కదా, అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించాలి కదా, అవేమీ చేయలేదు. ఆయన నింపాదిగా 2 రోజుల తర్వాత డిజైన్ చేసి Operation Sindoor 1.0ని నిర్వహించారు. ఈ లోపుగా అక్కడ ఉండేటువంటి ఉగ్రవాదులు జారుకున్నారు. భారత ఆర్మీ టార్గెట్ చేసినటువంటి స్థావరాలన్నీ కూడా ఖాళీ స్థావరాలు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. వీటన్నిటి మీద చర్చించడానికి అత్యవసర సమావేశం పెట్టాలి పార్లమెంటు సమావేశంలో మేము అడిగేటువంటి క్వశ్చన్లకి మీరు సమాధానం చెప్పండి, అసలు ఏం జరిగింది, అంశాలని కొన్నింటిని ఎందుకు దాస్తూ ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇటీవల ప్రశ్నించారు. అంతేకాదు, రక్షణ శాఖకు సంబంధించిన కార్యదర్శి కూడా పార్లమెంట్ సంయుక్త సమావేశం, ప్రతినిధుల సమావేశం జరిగినప్పుడు, పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సమావేశం జరిగినప్పుడు కొంతమంది Pakistan కి జరిగిన నష్టం ఏంటి, భారతదేశానికి జరిగిన నష్టం ఏంటి, భారతదేశానికి సంబంధించినటువంటి జెట్ ఫైటర్స్ని కొన్ని వాళ్ళు కూల్చేశారా అని చెప్పి అడిగినప్పుడు ఇది దేశ రక్షణకు సంబంధించినటువంటి అంశం, కొన్ని బయటికి చెప్పకూడదు అని చెప్పి ఆయన చెప్పారు. ఇంకా ఆ రోజు నుంచి అనుమానాలు బలపడుతూ వచ్చాయి. మన యుద్ధ విమానాలను కూడా కూల్చేశారు Pakistan వాళ్ళని. ఆ తర్వాత అనిల్ చౌహాన్ ఒక ఇంటర్వ్యూలో లీక్ చేశారు, కొన్ని పొరపాట్లు జరిగాయి, అయితే వెంటనే సర్దిద్దుకొని Pakistan మీద అటాక్ చేయగలిగాము అని చెప్పారు. Pakistan భారత్ బోర్డర్ వెంబడి అనేక మంది ఉన్నారు. వాళ్ళల్లో దాదాపు 38 మంది, 30 నుంచి 38 మంది దాదాపు గాయపడటం కానీ చనిపోవటం కానీ జరిగింది యుద్ధ క్రమంలో. పహల్గామ్ దాడి జరిగిన తర్వాత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు వ్యూహాత్మకంగా చెయ్యలేదు, దాని కారణంగా జరిగాయి అనేది కాంగ్రెస్ పార్టీ వాదిస్తూ ఉంది.
ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు 21వ తారీఖు నుంచి జరగబోతున్నాయి. ఈ పార్లమెంట్ సమావేశాల్లో ప్రధానంగా Operation Sindoor గురించే ప్రశ్నించడానికి, నిలదీయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. వాళ్ళకి పరోక్షంగా ఒక ఆయుధాన్ని ఇచ్చారు. ఎవరు? CDS Anil Chauhan గారు. ఏమి ఇచ్చారు? పాత తరం ఆయుధాలతో యుద్ధం చేయలేము అని. మరి పాత తరం ఆయుధాలు ఉన్నప్పుడు వాటిని పక్కన పడేసి కొత్త తరం ఆయుధాలని కొనుగోలు చేయాలి కదా. ఇంతకాలం పాటు ఎందుకు కొనుగోలు చేయలేదు ఈ ప్రభుత్వం? 2014 నుంచి ఇప్పటి వరకు కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది కదా, ఎందుకు కొనుగోలు చేయలేకపోయింది? యుద్ధ తంత్రాన్ని రచించలేకపోయింది? సరిహద్దు దేశాల్లో ఉండేటువంటి దేశాలకి సమాధానం చెప్పేలాగా ఎందుకు ఆయుధ సంపద సమకూర్చుకోలేకపోయింది అనేటువంటి ప్రశ్నలు కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తూ ఉన్నాయి. ఇవే ప్రశ్నలు పార్లమెంట్ సమావేశాల్లో కూడా సంధించేటువంటి అవకాశం ఉంది. వాళ్ళకి బాగా బలం చేకూర్చేలాగా ఆయుధాన్ని ఇప్పుడు అనిల్ చౌహాన్ గారు ఇచ్చారు. అంతకుముందు ఆపరేషన్ సింధూర్లో కొన్ని విమానాలు, జెట్ ఫైటర్స్ యుద్ధ విమానాలు కూలిపోయాయి అనేటువంటి లీకులు పరోక్షంగా కూడా ఇచ్చారు. వాటి గురించి కూడా ప్రస్తావించేటువంటి అవకాశం లేకపోలేదు. నరేంద్ర మోడీ గారేమో Operation Sindoor సక్సెస్ గురించి ప్రపంచ దేశాల్లో బాగా ప్రచారం చేశారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఏమో అదంతా కూడా నరేంద్ర మోడీ గారికి తెలిసి జరిగినటువంటి అంశాలే, అసలు సీజ్ ఫైర్ కూడా ఆయన బయట పెట్టలేదు, అమెరికాకి ఒత్తాసు పలుకుతున్నాడు ఆయన, అమెరికా అడుగుజాడల్లో నడుస్తున్నారు నరేంద్ర మోడీ గారు అనేటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. దౌత్యపరమైనటువంటి సంబంధాలు కానీ విదేశాంగ విధానంలో కానీ బలంగా లేడు నరేంద్ర మోడీ గారు. కేవలం ఆయన విదేశాలకు పర్యటించడం తప్పితే విదేశాంగ విధానాన్ని పకడ్బందీగా నిర్వహించలేకపోతున్నాడు అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ఒపీనియన్. రాహుల్ గాంధీ కూడా అదే విషయాన్ని చెప్తూ ఉన్నారు పదే పదే. 21వ తారీఖున పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సమావేశంలో ప్రధానమైనటువంటి అంశం ఇదే. అనిల్ చౌహాన్ CDS ఆయన ఇంటర్వ్యూలో కానీ లేదా ఇతర రూపాల్లో ఆయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు కానీ వ్యక్తం చేసిన అభిప్రాయాలు కానీ వీటినే బేరీజ్ వేసుకొని, వీటినే బేస్ చేసుకొని పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారిని నిలదీయబోతున్నారు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్య పక్షాలు కూడా. మరి యుద్ధ సామగ్రి పాత తరం అని అంటే కొత్త తరాన్ని సమకూర్చుకోలేని పరిస్థితుల్లో భారతదేశం ఉందా? అసలు ఆ మాట ఇప్పుడు ఆయన ఎందుకు అనాల్సి వచ్చింది అని అంటే, స్వదేశీ పరిజ్ఞానంతో మరింతగా రక్షణ ఉత్పత్తులను తయారు చేసుకోవాలి మనం. స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి రక్షణ ఉత్పత్తులే మనకి యుద్ధంలో బాగా ఉపయోగపడ్డాయి.
ఆపరేషన్ సింధూర్లో. కాబట్టి మనం కూడా అలాంటివి తయారు చేసుకోవాలి అనేటువంటి యాంగిల్లో పాత తరాన్ని వదిలిపెట్టేసి పాత తరం ఆయుధాలని కొత్త తరం వైపు మనం అడుగులు వేయాలనే ఉద్దేశంతో ఆయన మాట్లాడారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకూలంగా మలుచుకుని నరేంద్ర మోడీ గారిని టార్గెట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. S-400 అనేటువంటి మిజైల్ కానీ రాడార్ కానీ అది ఆపరేషన్ సింధూర్లో ఇండియాని కాపాడగలిగింది. Pakistan నుంచి దూసుకొస్తున్నటువంటి డ్రోన్స్ కానీ మిజైల్స్ని కానీ ఆకాశంలోనే పేల్చేయటానికి S-400 అనేది పనిచేసింది. ఆ S-400ని స్వదేశీ పరిజ్ఞానంతో దాదాపుగా ఇప్పుడు తయారు చేయడానికి భారతదేశం సిద్ధమైంది. Make in India దాంట్లో భాగంగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయాలని చెప్పి అనుకుంటుంది. అంతేకాదు, భారతదేశ రక్షణ ఉత్పత్తుల్ని కొనుగోలు చేయడానికి ప్రపంచ దేశాలు కూడా ఇప్పుడు ముందుకు వస్తున్నాయి. అందుకే 44% రక్షణ ఉత్పత్తుల కొనుగోలు పెరిగింది, ఎగుమతులు కూడా పెరిగాయని చెప్పి లెక్క చెప్తుంది. మరి వీటన్నిటిని పరిగణలోకి తీసుకోకుండా కాంగ్రెస్ పార్టీ CDS Anil Chauhan చేసినటువంటి వ్యాఖ్యలను బేస్ చేసుకుని నరేంద్ర మోడీ గారిని టార్గెట్ చేయటం అనేది కరెక్టేనా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.